ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న టీవీఆర్ ఛానల్ కు స్వాగతం ప్రజల పక్షాన ప్రజల గొంతుకై నమస్కారం వెల్కమ్ టు టీవీఆర్ ఛానల్ ప్రతి క్షణం నిరంతర వార్తా ప్రసారాల కోసం మీ కోసం ఈ ఛానల్లోని కొత్త కొత్త అప్డేట్ల కోసం ఈ ఛానల్ వీక్షించండి ఈరోజు వార్తలోని ముఖ్యాంశాలు గవర్న గౌరవ శాసనసభ్యులు కామినేని శ్రీనివాసరావు మాడుతూ అప్పుడే అందరు ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకో గడ్ని చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చాడు అది అబద్ధం గట్టిగా ఎవరు అడగలేదు అక్కడ అది మీరు అన్నారు దాకా ఏదో గట్టిగా అడిగితే ఈయన వచ్చాడు మళ్ళీ కలవడానికి లేకపోతే సినిమా టోగ్రాఫీ కలవమన్నారు అని ఏంటై అయి వింటాను ఓకే అవమానించడం ఆయన ఓకే ఏదో ఆయన పెద్ద గట్టిగా చెప్తే ఆయన తిరిగి వచ్చాడంట కలవడానికి అంత సినిమా అంట మనం కూడా నాకు ఇన్విడేషన్ వచ్చింది ఇక్కడ ఫిల్మ్ డెవలప్మెంట్ ఒక లిస్ట్ తయారు చేయమని ತೊಂಬದ ಪೇರು ಅದೇ ಅಡಿಗೂ ದುರ್ಗೇಶ್ ಗಾಂಧಿ ಅಮ್ರಿಮೂಡೋದ್ಯೂಮನ್ ಅಪೋಸಿಷನ್ ತೊಂಬದ ಪೇರು ఇదే ఇదే అదేదో గట్టి గట్టి చవడానికి గట్టిగా అడితే పంపించారు లోపలికి వచ్చాడు కలవడానికి సారీ గుడ్ అండ్ క్లారిఫై వెరీ గుడ్ సార్ గౌరవ గౌరవనీయ ముఖ్యమంత్రి గారు అధ్యక్ష ఇందాక గవర్నర్ శాసనసభ్యులు కామినేని శ్రీనివాసరావు మాడుతూ అప్పుడే అందరు ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకోడ్ని చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయనొచ్చాడంతే అబద్ధం గట్టిగా ఎవరు అడగలేదు అక్కడ అది మీరు అన్నారు ఇందాక ఏదో గట్టిగా అడిగితే మళ్ళీ కలవడానికి లేకపోతే సినిమాటోగ్రఫీ మిస్టర్ కలవమన్నారు అని ఏంటైతే అండి వింటాను ఓకే అవమానించడం ఆయన ఓకే ఏదో ఆయన పెద్ద గట్టిగా చెప్తే ఆయన వచ్చాడంట కలవడానికి లేకపోతే సినిమాటోగ్రాఫీ మినిస్టర్ కలవన్ను కూడా నాకు ఇన్విటేషన్ వచ్చింది ఇక్కడ ఫిల్మ్ డెవలప్మెంట్ ఒక లిస్ట్ తయారు చేయమని నాది తొమ్మిదో పేరు వేశారు అది ఎవరో ఈయన నేను అడిగాను కూడా దుర్గేష్ ఖాన్ కూడా అడిగాను గౌరవ మంత్రి పరుని కూడా అడిగాను ఎవడోసిందని రెస్పెక్ట్ హ్యూమన్ బీయింగ్ హీవెన్ బీ అపోజిషన్ ఆర్ రాజ్ తొమ్మిదో పేరు వేసారు ఇదే అదేదో గట్టి గట్టిగా అవడానికి గట్టిగా అడిగితే పంపించారు లోపలికి వచ్చాడు కలవడానికి సారీ అమౌంట్ క్లారిఫై వెరీ గుడ్ సార్ గౌరవనీయ గౌరవ ಗೌರವನೇ ಮುಖ್ಯಮಂತ್ರಿ ಗಾರ ಅಧ್ಯಕ್ಷ